నమస్తే, SEL NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి చిత్తూరు, తిరుపతి జిల్లా, తిరుపతి పార్లమెంట్ ఏరియా, తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం, తిరుపతి టౌన్ మున్సిపాలిటీలో జై భీమ్ సెక్యులర్ విశ్వవిద్యాలయమైన ఎస్ వి యూనివర్సిటీ దళిత ప్రొఫెసర్ చెంగయ్యపై మతం పేరుతో బజరంగ్ దళ్ వాళ్ళు చేసిన దాడికి నిరసనగా ప్రజా సంఘాల ఐక్యవేదిక, విద్యార్థి సంఘాలతో వైస్ ఛాన్సలర్ అప్పారావుని చుట్టుముట్టి, దీనిని బట్టి చూస్తూ ఉంటే దళిత ఉద్యోగులకు రక్షణ లేదు కాబట్టి దళిత ఉద్యోగులకు రక్షణ కల్పించాలని దళిత ప్రజా సంఘాల ఐక్యవేదిక, విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని జిల్లా పోలీస్ అధికారులను కూడా కలవటం జరిగింది. పెద్ద ఎత్తున స్పందించిన ప్రతి ఒక్క కార్యకర్తకి జై భీమ్లతో ప్రజా సంఘాల ఐక్యవేదిక, ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ శిల్పి, భారత్ రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
నాకే సిగ్గుగా ఉంది. తల దించుకోవాలి. భారతదేశంలో ప్రతి పౌరుడు తల దించుకోవాలి. అట్లా కంప్లైంట్ ఇచ్చి దాడి చేసిన వాళ్ళు ఫోటోలు ఉన్నాయి, వాళ్ళని ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయమని కంప్లైంట్ ఇవ్వకుండా చెంగయ్య మీద ఒక కమిటీ వేసినటువంటి చెంగయ్య గారు ఒప్పుకున్నారని చెప్పేసి మత ప్రచారం చేస్తున్నారు అనేటటువంటి ఒక కంప్లైంట్ పెట్టి అతని మీద 2 ఎఫ్ఐఆర్లు పెట్టడం అనేది ఇది దుర్మార్గం, ఈ దౌర్భాగ్యం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది పోలీసులకు కూడా ఇది సిగ్గుగా లేదా? మీ సమక్షంలోనే దాడి చేస్తే అరెస్ట్ చేయాల్సిన పని లేదా? ఎవిడెన్స్ ఉంది కదా. దౌర్భాగ్యం. కాబట్టి మీరు వాస్తవంగా వ్యవహరించండి. మీరెవరో వెనకుండి మీ మీద ప్రయోగిస్తే మేము ఇది ఊరక ప్రయోగం మాత్రమే. పెద్ద సదస్సుని యూనివర్సిటీ క్యాంపస్లో ప్రిన్సెస్లో రాష్ట్ర నలుమూలల నుంచి చలో పిలిపించి మాకు చెంగయ్యతో పని లేదు, చెంగయ్యని మీరు.